నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు ములుగు జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ సన్నాహక సమావేశం ఈ నెల ఏప్రిల్ 27న జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ సన్నాహక సమావేశం గురించి శుక్రవారం ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు మరియు ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బడే నాగజ్యోతి ఈ నెల ఏప్రిల్ 27న జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ వరంగల్ విజయవంతం చేయాలని ఈ రోజు సన్నాహక సమావేశంలో వారు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి, అన్ని మండలాల మండల పార్టీ అధ్యక్షులు, ములుగు జిల్లా మాజీ సర్పంచ్లు, గ్రామ కమిటీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యమైనది రైతులు బాధపడుతున్నారు. ఇదే అధికారులు, అదే నీరు, అదే కరెంటు ఎందుకు వస్తలేవు ఇప్పుడు నీళ్లు? చేతగాక తెలివి లేక ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వీటన్నింటినీ 15 నెలల నుంచి 18 నెలలు ఇప్పుడు మనం అనుభవించాం. ఇంకా ఆగేది లేదు. ఈ సమాజం ఏదైతే తెలంగాణ సమాజానికి జరిగే అన్యాయాన్ని తెలంగాణ ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారో వీటన్నింటినీ ప్రజల తరఫున బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా తెలంగాణకి ఇంకెవరు? బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ముఖ్యము, అధికారం కాదు, పదవులు కాదు. ఏ విధంగానైతే మనం పోట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు మనమే శ్రీరామ రక్షక బీఆర్ఎస్ పార్టీ కావాలి అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఈ సభని పెద్ద ఎత్తున మనం పెట్టి ప్రజలకు చాటి చెప్పాల్సిన అవసరం ఉందని పెట్టారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ ఇప్పుడు ఏ విధంగానైతే ప్రజలు బాధపడుతున్నారో వాళ్ళందరూ వాళ్ళని చెప్తున్నారు, మేము మోసపోయినాము ఓటు వేసి. ఇప్పుడు మీ అందరికీ ఒక సువర్ణ అవకాశం ఇది. కేసీఆర్ గారు ఈ సభల ద్వారా మీ అందరికీ ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థలల్లో మీకు అందరికీ ఒక మంచి ఊపు రాబోతుంది. మీరందరూ ఇదే విధంగా ఏ విధంగానైతే ఈ రోజు ఇంతమంది వచ్చింది మీ పనులు వదులుకొని ఇదే ఉత్సాహం మీరు గ్రామాల్లో ప్రతి వాడలో కేసీఆర్ గారి సందేశం, రేపు చెప్పబోయే సందేశం మీరు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో ఇక్కడ రేపు ఈ సభ పెట్టబోతుంది. ఇది మీ అందరి భవిష్యత్తుతో పాటు రేపు రాబోయే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇది ఒక పెద్ద మెసేజ్ కాబోతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో దయచేసి మన మధ్యలో ఏదైతే ఎలక్షన్ కంటే ముందు జరిగిన పరిణామాలు, ఎలక్షన్ టైంలో జరిగిన పరిణామాలు దయచేసి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, దండం పెడుతున్నా, అవి మీరు మర్చిపోండి, ఆ సంఘటనలు మర్చిపోండి, వాటి గురించి మనం చర్చించుకోవద్దు. ఇప్పటి నుంచి కొత్త పుస్తకం చదువుతాం మనం, ఒక కొత్త చేసే అవకాశం ఉంది. ఈ ములుగు జిల్లా చరిత్రలో, బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఇది ఒక సువర్ణ యుగం కావాలి. ఇప్పటి నుంచి ఏదైతే జరిగినాయి మాకు తెలుసు, ఎంతో మంది బాధలు ఉన్నారు, ఇక్కడ చాలా విభేదాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని కొంత కార్యకర్తలు బాధపడుతున్నారు. అట్లాంటిది ఏమి ఉండదు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తున్నా. నాకు కేసీఆర్ గారు ఇచ్చిన బాధ్యత, కేసీఆర్ గారు మీ అందరినీ కాపాడుకునే బాధ్యత నాకు ఇచ్చింది, మీ అందరినీ చూసుకునే బాధ్యత నాది. మొన్నటికి మొన్న ప్రభుత్వాన్ని విమర్శిస్తే నా మీద దాడి జరిగింది. దాడి జరిగినందుకు ఎంతో మంది మన కార్యకర్తలు అండగా నిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ చెప్తున్నా, అదే దాడిలో మా తమ్ముడు సోదరుడు భోజనం మీద కేసు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే మండలం మొత్తం 30 మంది పోలీస్ స్టేషన్లో కూర్చున్నాం. మీ అందరికీ భరోసా ఇస్తున్నాము. అటువంటి సంఘటన ఏం జరిగినా మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మీకు ఏ కార్యక్రమం ఏది అవసరం ఉన్నా మీకు కేసీఆర్ గారు సమాచారం చెప్పారు. గద్దె లెక్క వాతావరణం ములుగు జిల్లాలో మీకు ఏ కష్టం వచ్చినా మేమందరం ఉన్నాం ఇక్కడ. మాకు ఇప్పుడు పెద్దన్న కూడా మాకు అండ, పెద్ద అండగా పెద్దన్న వారి సహకారం కూడా మేము తీసుకొని దయచేసి మీ అందరూ చెప్తున్నా, మనసులో ఏదైతే బాధలు ఉన్నాయో, ఏదైతే విభేదాలు మీరు అనుకుంటున్నారో అవన్నీ గుర్తు చేద్దాం. ఇప్పటి నుంచి ఒకటిగా సాగాలి, ఒకటిగా ముందుకు పోతే మీ అందరికీ లాభం జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్స్ చాలా సమయం ఉన్నాయి, వాటన్నిటికీ మనము ప్రిపేర్ కావాలంటే ఇప్పటి నుంచే పునాదులు గట్టిగా వేయాలి. మీకు ఇంకా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.